నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయి, 15,000 కోట్ల భారం పడుతుందని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాట్లాడుతున్నారు. అయితే అసలు నిజంగా ఆ 15,000 కోట్ల భారం పడుతుందా? అసలు ఈ 15,000 కోట్లు నిజంగా పడితే అసలు దానికి కారణాలేంటి? గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు డిస్కములు పూర్తి స్థాయిలో నష్టాలు బాటబట్టిన పరిస్థితులు అందరూ చూసే ఉన్నారు. కానీ మళ్ళీ దాని మీద ఉద్యమం అంటూ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి ప్రముఖ Sr Journalist Satyamurty గారు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, ఎలక్ట్రిసిటీ బిల్లులు గతంలో పోల్చుకుంటే ఆ ప్రభుత్వాలు ఎన్నిసార్లు పెంచాయో మనం చూసాం. ఇప్పుడు పెరుగుతున్నాయి, ప్రజల మీద ఇన్ని వేల కోట్ల భారం వేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాం, ఎలా చూడాలి?
ఇదేంటి అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటల్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు అంటే 15,000 కోట్లు పెరుగుతున్న మాట వాస్తవం కాదు. పెంచుకోవటానికి ఈఆర్సీ అనుమతించింది ఎంత అంటే 9,000 కోట్లు.
ఓకే.
ఈ 9,000 కోట్లు కూడా 9,000 కోట్లు పెంచుకోవచ్చు అని ప్రభుత్వానికి ఈఆర్సీ పర్మిషన్ ఇచ్చింది. అసలు ఈఆర్సీ పర్మిషన్ ఇవ్వటం ఏంటి, ప్రభుత్వం పెంచటం ఏంటి, ఈ డిస్కమ్లు లేకపోతే ఇవి పెంచటం ఏంటి అనేది కూడా ఒకసారి చూస్తే ఇక్కడ డిస్కమ్లు వాటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, వాటి నష్టాలు, వీటన్నిటినీ చూసుకొని ఈ నష్టాలు రాకుండా ఎట్లా చేయాలి అని డిస్కమ్లు ప్రపోజల్స్ ఇస్తాయి. ఆ ప్రపోజల్స్ మీద ఈఆర్సీ విచారణ జరుపుతుంది. ఈఆర్సీ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. విద్యుత్ సంస్కరణలలో భాగంగా ఈఆర్సీ ఏర్పాటైంది. అంటే టారిఫ్ రెగ్యులేటరీ కమిషన్.
ఓకే.
ఈ ధరల నియంత్రణకు సంబంధించిన ఈ కమిషను రేటు ఫిక్స్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ఒక గమ్మత్తు జరిగింది. ఈఆర్సీ రికమెండేషన్స్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు రావాలి. ముందు రావాలంటే అప్పటికే 7 సార్లు జగన్మోహన్ రెడ్డి కరెంటు ఛార్జీలు పెంచాడు. మళ్ళీ ఎలక్షన్ల ముందర కరెంటు ఛార్జీలు పెంచితే ప్రజలు మరీ వైలెంట్గా రియాక్ట్ అవుతారు అన్న ఉద్దేశంతో ఈ ఈఆర్సీని కొంచెం వాళ్ళని ఏదో మరి బతిలాడుకున్నారో ఏంటో, బతిలాడుకున్నా వాళ్ళు ఎట్లా విన్నారో మనకు తెలియదు. కానీ
ఏదో మొత్తానికి ఆ రోజు జరిగిపోయింది అప్పుడు.
ఎలక్షన్లకు ముందర, ఎందుకంటే ఈఆర్సీ చట్టబద్ధమైన సంస్థ కాబట్టి మనం దానికి మోటివ్స్ అట్రిబ్యూట్ చేయలేము కాబట్టి, అక్కడ మనకి ఏం జరిగిందో తెలియదు కాబట్టి ఎలక్షన్ల ముందు పెరగాల్సిన టారిఫ్ ఇప్పుడు పెరుగుతున్నది.
ఓకే.
అప్పటికి చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే 9,000 కోట్ల రూపాయలలో దాదాపుగా 3,000 3,500 కోట్ల రూపాయలు అగ్రికల్చర్ కనెక్షన్లకు సంబంధించిన బర్డెన్ని నేనే భరిస్తానని చెప్పాడు.
Okay.
రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది.
Okay.
ఈ 6,000 కోట్ల రూపాయలని కూడా 15 నెలల స్పాన్లో వసూలు చేస్తారు. అసలు పెంచటానికి అసలు ఏంటి రీజన్ ఏంటి? టారిఫ్ పెరగటానికి కారణం ఏంటి? కారణం ఏంటి అంటే మీకు 2022-23 సంవత్సరంలో విపరీతమైన రేటు పెట్టి కరెంటుని కొన్నాడు జగన్మోహన్ రెడ్డి.
Okay.
ఎక్కువ రేటు పెట్టి కరెంటు కొన్నాడు 2022, 2023 సంవత్సర కాలంలో. అట్లా ఎందుకు కొనాల్సి వచ్చింది? ఎక్కువ రేటు పెట్టి ఎందుకు కొనాల్సి వచ్చింది అంటే దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే మనం విద్యుత్ జనరేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఆ కాన్సన్ట్రేషన్ చేయలేదు. రెండు, సోలార్ పవర్కి సంబంధించి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఉంటే అవన్నీ రద్దు చేసుకున్నాడు. సోలార్ పవరు, సాంప్రదాయేతర ఇంధన వనరులు, హైడల్ విద్యుత్తుని తీసుకొని ప్లాన్ ప్రకారం వాడుకోవాలి థర్మల్ విద్యుత్తుని, అందులో ఫెయిల్ అయిపోయాడు. వీటన్నిటితో పాటు విద్యుత్ కొనుగోలు ఎక్కువ ధరకి చేస్తే తనకు కావలసిన వాళ్ళకి ఎక్కువ కమిషన్ మిగులుతుంది అన్న స్వార్థంతో కొన్ని పనులు చేశాడు. ఇవన్నీ చేయటమే కాకుండా అసలు కొన్ని సంస్థలతోటి, కొన్ని సోలార్ పవర్స్, విండ్ పవరు, ఈ సంస్థలతోటి వాళ్ళ దగ్గర నుంచి ఒక్క యూనిట్ కూడా వాడుకోకుండా వాళ్ళకి డబ్బులు కట్టేశాడు. దీంతో ఈ మొత్తం ఈ ఎలక్ట్రిసిటీ వ్యవస్థకి విపరీతంగా నష్టాలు వచ్చినాయి. ఈ నష్టాల్ని భర్తీ చేయాలి. ఎట్లా భర్తీ చేయాలి?
Okay.
ఒక మనిషి కావాలని తన స్వార్థం కోసం నష్టాలని కొని తెచ్చిపెట్టాడు. తన స్వార్థం కోసం అనండి, తెలియనితనం అనండి, లేదు కావాలనే చేశాడనండి, ఏదైనా అనండి మీరు.
ఏదైనా కానివ్వండి. ఓకే.
అతని ఇన్ఎఫిషియన్సీ తోటి, జగన్మోహన్ రెడ్డి ఇన్ఎఫిషియన్సీ తోటి
Okay.
ఇదంతా జరిగింది.
Okay.
మీరు మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడగచ్చు, మీరు జగన్మోహన్ రెడ్డి ఇన్ఎఫిషియంట్ అని మీరు ఎట్లా అంటారండి అని.
Okay.
ఆ క్వశ్చన్ తప్పకుండా మీ దగ్గర నుంచి వస్తుంది. మీరు అడగక ముందరే దానికి సమాధానం చెప్తా.
Okay.
Jaganmohan Reddy మామూలు మామూలు రాజకీయ నాయకుడు కాదు,
Okay.
Power కంపెనీలు నడిపే రాజకీయ నాయకుడు.
Okay.
అంటే విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లు ఉన్న రాజకీయ నాయకుడు.
మరి విద్యుత్ గురించి తెలీదా? ఎట్లా ప్రొడ్యూస్ అవుతుంది, ఎంత అమ్ముతారు, ఎంత కొనాలి, ఎంత అమ్మాలి, ఏ సీజను పీక్ సీజను, ఏది డిమాండ్ ఎక్కడ ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఇవన్నీ తెలియవా?
ఓకే ఓకే
విద్యుత్ కంపెనీలు నడుపుతావు కదా, తెలీదా?
ఓకే
తెలుసు నీకు. అందుకనే నువ్వేం చేసావంటే నీ ఇన్ఎఫిషియన్సీ కన్నా కూడా నీ కన్నింగ్నెస్ తోటి రాష్ట్ర విద్యుత్ సంస్థలకి నష్టాలు తెప్పించావు. నీ సొంత విద్యుత్ సంస్థలకి నష్టాలు వచ్చినాయా ఎప్పుడన్నా? ఎప్పుడూ రాలే. జగన్మోహన్ రెడ్డి ఓన్ పవర్ కంపెనీలకి నష్టాలు రాలే.
ఓకే
మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్లా వచ్చినాయి? రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ సంస్థలకి ఎట్లా వచ్చినాయి? అంటే ఇంత భారీ ఎత్తున ప్లాన్ చేసి విద్యుత్ రంగాన్ని తన గ్రిప్పులో పెట్టుకోవటానికి
ఓకే ఓకే
రకరకాల ప్రయత్నాలు చేయటమే కాకుండా ఎట్లా చేశాడు ఇది అంటే మీరు మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడగచ్చు.
ఓకే
ఇక్కడ ఏంటి అంటే అదాని ఇష్యూ ఉంది కదా, అదాని పవర్ నుంచి అజూర్ పవర్ నుంచి ఎక్కువ రేటుకు కొన్నాడు. ఎక్కువ రేటుకి 25 సంవత్సరాల డ్యూరేషన్కి కొనేసి తన లంచం తను తీసేసుకున్నాడు.
ఓకే
ఇప్పుడు ఏం చేయాలి? అదేమన్నా అంటే సెకీ అంటాడు.
ఓకే
సెకీతోటి నేను అగ్రిమెంట్ చేసుకున్నాను, సెకీ ఎవరితోటి అగ్రిమెంట్ చేసుకుందో నాకు తెలియదు అంటాడు. క్లియర్ కట్గా ఎనెక్షర్లో ఉంది అదాని పవరు అజూర్ పవర్ అని చెప్పి క్లియర్ కట్గా ఉంది.
అవును.
నువ్వు అసలైనా నువ్వు సొంతగా విద్యుత్ పెంచుకుంటావా, ఉత్పత్తి పెంచుకుంటావా, లేదు కొనుగోలు చేసుకుంటావా? ఇంకొకటి ఏంటి, ఇంకొక విచిత్రమైన ఇదేంటి అంటే కేంద్ర ప్రభుత్వం సోలార్ పవర్ మీద కాన్సన్ట్రేట్ చేసింది. ఇప్పుడు సూర్యఘర్ అనే ఒక ప్రోగ్రాం ఉన్నది. అంటే రూఫ్ టాప్ మీద సోలార్ ప్యానల్స్ పెట్టుకొని ఎవరికి వాళ్ళు కరెంట్ జనరేట్ చేసుకోవచ్చు అనేది ఆ స్కీము. ఇటువంటి స్కీములు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తూ ఉంటే నువ్వు దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తావా? నువ్వు కొన్ని పవర్ కంపెనీలతోటి మాట్లాడుకొని వాళ్ళ దగ్గర లంచం తీసుకొని వాళ్ళ దగ్గర ఎక్కువ రేటుకి సోలార్ పవర్ కొంటావా? జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాన్ని ఈ రోజుకి ఇంకొక 15 నెలల వరకు, ఇంకొక 15 నెలల వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ పాప భారాన్ని మోయాల్సిందే.
ఓకే
యేసుక్రీస్తు సిలువను మోసినట్టు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డి పాపాల సిలువని ఇంకొక 15 నెలలు మోయాల్సిందే.
రియల్. అవును సత్యమూర్తి గారు, 9 సార్లు పెంచారు విద్యుత్ ఛార్జీలు. ఇప్పుడు ఈఆర్సీ డైరెక్షన్ మేరకు డిస్కమ్లు నష్టపోతున్నాయని చెప్పి ఒక అడుగు తీసుకుంది. పెంపు అనేది అంత లేదు, కానీ ఎక్కువ పెంచుతున్నారని చెప్పి ట్రోల్ చేయటం, ఒక ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన వ్యక్తి పెరిగే దానికన్నా ఎక్కువ బడ్జెట్ చెప్పి ఇంకా దాని మీదనే మాట్లాడతాం, ఎలా చూడాలి ఇది?
మిస్లీడింగ్ చేయటంలో మాస్టర్ జగన్మోహన్ రెడ్డి.
ఓకే
ఇక్కడ తను ఛార్జీలు పెంచాడు. తను ఛార్జీలు పెంచింది ఎందుకు? ఈ మొత్తం ఇందులో కమిషన్ల వ్యవహారం ఉంది కాబట్టే ఛార్జీలు పెంచాడు.
ఓకే
అసలు చంద్రబాబు నాయుడు టైంలో అంటే 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు 2016 కల్లా సర్ప్లస్ స్టేట్ చేశాడు. పవర్ సర్ప్లస్ స్టేట్, ఇండియా మొత్తంలో మిగులు విద్యుత్ రాష్ట్రం ఫస్ట్ రాష్ట్రం విభజిత ఆంధ్రప్రదేశ్.
విద్యుత్ రాష్ట్రం. అవును, నిజమే. అవును
మరి ఆ రాష్ట్రంలో ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి పవర్ కట్లు తెచ్చాడు, క్రాప్ హాలిడేలు వచ్చినాయి, ఇండస్ట్రియల్ హాలిడేలు వచ్చినాయి, అసలు ఆక్వా రంగం అంతా మొత్తం మూతపడిపోయింది.
అవును అవును, నిజం.
అంత దారుణమైన పరిస్థితుల్లోకి ఎట్ట తీసుకొచ్చాడు?
అవును
తన సొంత కంపెనీలు, తన సొంత పవర్ కంపెనీ లాభాల్లో ఉన్నప్పుడు ఇది ఎట్లా జరుగుతుంది?
అవును, నిజం.
ఇది లాజిక్.
Okay
అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత మొత్తుకొని చెప్పినా కానీ ప్రజలకి క్లియర్ కట్గా అర్థమైపోయింది.
okay okay
Jaganmohan Reddy inefficiency, Jaganmohan Reddy cunningness, దానివల్ల పవర్ టారిఫ్ పెరిగింది.
okay
ఇంకొకటి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు క్లియర్ కట్గా చెప్పాడు, ఇది జగన్మోహన్ రెడ్డి టైములో జరిగిన పాపము,
okay
ఈ పాపాన్ని అందరం మోయాల్సిందే, ఇక నుంచి ఛార్జీలు పెరగవు,
okay.
ఇంక నుంచి విద్యుత్ ఛార్జీలు పెరగవు అని ఆయన క్లియర్ కట్గా చెప్పాడు. అసలు ఇంత క్లారిటీతోటి చెప్పే నాయకుడు దొరకటం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం.
అవును అవును అవును. సత్యమూర్తి గారు, గతంలో కూడా చూసుకున్నాము, ఎస్సీలు ఎస్టీలకు సంబంధించి ఉచిత విద్యుత్, ఇన్ని యూనిట్లకు సంబంధించి ఉచిత విద్యుత్ ఉండేది. ఆ బిల్లులు కట్టలేదని చెప్పి ఆ మీటర్లు అందరూ పీకేస్తున్నారు, వాళ్ళకి విద్యుత్ సరఫరా నిలిపివేస్తున్నారని చెప్పి వాళ్ళకున్న పత్రికలో, వాళ్ళకున్న సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం చేశారు. ఈయన చేసిన స్కాము అమెరికా బయటపెట్టింది, 1750 కోట్ల రూపాయలు. ఇటువైపు చూసుకుంటే దాని టాపిక్ డైవర్ట్ చేయడానికి దళితుల మీద దళితులను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏంటిరా
ఇది దీని మీద గవర్నమెంట్ కూడా క్లారిఫికేషన్ ఇచ్చింది. ఎక్కడా అసలు అటువంటి పనులు జరగట్లేదు, ఎక్కడా అన్రెస్ట్ లేదు, ఎస్సీ కాలనీల్లో మొత్తం అంత ప్రశాంతంగానే ఉంది. ఎక్కడ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏంటంటే పేదల ప్రభుత్వం, అందుకని పేదలకి అన్యాయం చేసే పనులేవి చెయ్యరు. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఎన్ని కన్నింగ్ వార్తలు రాసినా కానీ ప్రజల నుంచి రియాక్షన్ రావట్లేదు.
అలా రియాక్షన్ అయినప్పుడు ఉద్యమాలు అంటున్నారు ఎందుకండి మరి?
ఉద్యమం ఇప్పుడు ఏం జరుగుతుందో చూస్తాం కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అందరూ ఉద్యమించండి అంటే ఎవడు ఉద్యమిస్తున్నాడు అక్కడ? ఎవడు లేడు, ఎవరు అక్కడ ఏం జరగట్లా.
జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేసుకుంటున్నాడు.
ఓకే.
మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, ధాన్యం సేకరణకు సంబంధించిన అంశంలో జగన్మోహన్ రెడ్డి మీడియా, జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో విపరీతంగా నెగటివ్ ప్రచారం చేశాడు.
అవును. ఓకే.
రైతులందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు అని. ఇన్ఫ్యాక్ట్ రైతులందరూ they are very happy. అంటే ఈ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, తనకున్న మీడియా ద్వారా, తను కొన్న మీడియా ద్వారా, తనకున్న మీడియా ద్వారా, తన కొన్న మీడియా ద్వారా
ఓకే. అదేలే, అందరూ అంటారు కూలి మీడియా నీలి మీడియా అని చెప్పేది అంటారు కదా.
విస్తృతంగా అబద్ధాలు ప్రచారం చేయటానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రయత్నం తప్ప ప్రజల్లో ఎక్కడ అన్రెస్ట్ కనపట్టలేదు.
ఓకే. ఓకే. అవును.
అది ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఇంకా బాధిస్తున్నది.
ఇది మొత్తానికైతే విద్యుత్ ఛార్జీల పెంపు అంశం అనేది అంతా అబద్ధం, బూటకం. జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక ఐటెం కావాలి మాట్లాడటానికి, ఉద్యమాలు చేయడానికి ఒక అంశం కావాలని చెప్పి కేవలం విష ప్రచారం తప్ప దీంట్లో ఏం లేదని చెప్పి సత్యమూర్తి గారి విశ్లేషణలో అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.